హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? ఇవాళ కూడా ఒక మంచి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అదేంటంటే ఉలవ పొడి అండి. ఇది వేడివేడి అన్నంలోకి, చపాతీ, రోటీలోకి, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. అసలు ఉలవలు ఎంత బలమో అందరికీ తెలుసు కదా, కానీ చాలా మంచిదండి హెల్త్కి. కొలెస్ట్రాల్ కూడా మనకి తగ్గిస్తుంది అనమాట. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి కూడా ఉలవలు తింటే చాలా చాలా మంచిది. ఈ ఉలవల పొడి మీలో ఎంతమందికి తెలుసు? ఇది ఎక్కువగా మా రాయలసీమలో చేసుకుంటారండి. చాలా బాగుంటుంది. ఇది మా అత్త చెప్పింది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను కూడా ట్రై చేశాను, చాలా బాగుంది. మరి ఇంత బలమైన ఫుడ్ మీరు కూడా తినాలనుకుంటున్నారా? మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? మరి
ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి 1 కప్పు ఉలవలు తీసుకుంటున్నాను. ఉలవలు హెల్త్కి చాలా మంచిది కదా. ఇప్పుడు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేము లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. కలర్ కూడా చేంజ్ అయ్యాయి చూడండి, బాగా వేగిపోయి ఉన్నాయి. మంచి అరోమా కూడా వస్తుంది. చూసారా, చిటపట్లాడుతున్నాయి. ఇలా చిటపట్లాడితే బాగా వేగినట్టు. ఇవి ఇలా బాగా వేయించుకున్నాం కదా, వీటిని ఇలా స్నాక్స్ లా కూడా తినచ్చండి. ఇందులోకి లైట్గా ఉప్పు కారం చల్లుకొని ఈవినింగ్ టైంలో తింటే చాలా బాగుంటాయి. ఇంకా పల్లీలు, పప్పులు అన్నీ కూడా యాడ్ చేసేసుకొని స్నాక్స్ లా కూడా తినచ్చు, చాలా బాగుంటాయి. అది కూడా ఒకసారి చూపిస్తానండి. చిన్నప్పుడు మా పెద్దమ్మ చేసేది ఉలవపట్నాలు అంటారు వాటిని. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇవి ఇంకా మనకి బాగా వేగిపోయి ఉన్నాయి, తీసేసుకుందాము. ఇందులోకి ఓ 2 టేబుల్ స్పూన్లంతా పల్లీలు యాడ్ చేసుకోవాలి. పల్లీలు తక్కువగా ఉండాలండి. ఇప్పుడు మనం వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ తక్కువగా ఉండాలి, ఉలవలు ఎక్కువగా ఉండాలి. అప్పుడు మనకి దాని ఫ్లేవరు, దాని బెనిఫిట్స్ అనేవి బాగా వస్తాయి. పల్లీలు కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని కూడా తీసేసుకుందాము. తర్వాత వచ్చేసి ఇందులోకి 2 టేబుల్ స్పూను పుట్నాల పప్పు యాడ్ చేసుకుందాము. ఇవి కూడా చక్కగా ఫ్రై చేసుకున్నాము. ఇవి లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి, ఇవి తొందరగా వేగిపోతాయి. ఇవి కూడా ఫ్రై అయిపోయాయి కదా. తర్వాత వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ఇలా తురిమేసి యాడ్ చేస్తున్నాను, తొందరగా గ్రైండ్ అవుతుందని చెప్పేసి. ఇది కూడా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి కూడా తొందరగా ఫ్రై అయిపోతుంది కదా, కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. చూసారండి, కొబ్బరి కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇలా బాగా ఫ్రై అయితే కొబ్బరి మనకి పొడి అనేది చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుంది. లేకుంటే కొబ్బరి వాసన వస్తుందన్నమాట. కాబట్టి ఇలా బాగా ఫ్రై చేసేసుకొని దీన్ని సపరేట్ ప్లేట్లోకి తీసేసుకోండి. పల్లీలు పుట్నాల పప్పులోకి యాడ్ చేయొద్దు. తర్వాత వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్లు తెల్ల నువ్వులు, వీటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఏవి కూడా నల్లగా అవ్వకుండా బాగా మంచి అరమ వచ్చేలాగా ఫ్రై చేసేసుకోవాలి. నువ్వులు ఏమన్నా తొందరగా ఫ్రై అయిపోతాయి కదా.
ఇవి కూడా చక్కగా ఫ్రై అయిపోయాయండి.
వీటిని పల్లీలు పుట్నాల పప్పులోకి యాడ్ చేసేసుకుందాము.
ఇప్పుడు ఇందులోకి కారానికి సరిపడా ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. మీరు తినేటువంటి కారాన్ని బట్టి ఎండుమిర్చి యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకోండి. పొడి అన్నప్పుడు కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది టేస్ట్. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆయిల్ ఏమీ అక్కర్లేదు, ఇలా డ్రైగానే ఫ్రై చేసుకోండి. ఆయిల్ వేస్తే ఏమవుతుందంటే తొందరగా నల్లబడిపోతాయి. ఎండుమిర్చి కూడా బాగా వేగిపోయాయండి, ఘాటు తెలుస్తుంది అప్పుడే మనకి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసి అన్నీ కూడా చల్లారి పెట్టుకోవాలి. చల్లగా అయిన తర్వాత మనము పొడి చేసేసుకుందాము. ఇవన్నీ చల్లారేలోగా మనము వెల్లుల్లిపాయలు పొట్టు తీసి పెట్టేసుకుందాము. ఇలా ఒకటి పెద్దదైతే సరిపోతుంది. ఉలవలు చల్లారిపోయాయి. ఇప్పుడు వచ్చేసి వీటిని మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. చూసారా, బాగా మెత్తగా అయింది. ఇవి చాలా గట్టిగా ఉంటాయి కదా, ఇలా బాగా మెత్తగా పొడి చేసేసుకొని దీన్ని ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు కొబ్బరి కాకుండా పుట్నాలు, పల్లీలు, నువ్వులు యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు వీటిని కూడా గ్రైండ్ చేసేసుకుందాము.
గ్రైండ్ చేసిన పప్పులు కూడా అంతా కూడా ఇందాక ఉలవల పొడిలోకి యాడ్ చేసేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయిపోయింది. తర్వాత ఎండుమిర్చి, కొబ్బరి మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని
ఇప్పుడు వచ్చేసి టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. ఇవి ఫస్ట్ గ్రైండ్ చేసుకున్న తర్వాత వెల్లుల్లి యాడ్ చేసుకుందాము. చూసారా, ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇందులోకి ఇప్పుడు వెల్లుల్లి యాడ్ చేస్తున్నాను. వెల్లుల్లి ఎంత బాగా వేసుకుంటే ఫ్లేవర్ అంత బాగుంటుంది. అలాగే ఇందాక గ్రైండ్ చేసుకున్నటువంటి ఉలవలు, పుట్నాలు, పల్లీలు పొడి ఉంది కదా, ఇది కూడా మొత్తం యాడ్ చేసేసుకోవాలి. ఇలా అంతా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకున్నారనుకోండి, అంత బాగా కలుస్తుంది. ఆహా, ఫ్లేవర్ అయితే అద్దరిపోతుందండి. వెల్లుల్లి అన్నీ వేసాం కదా, అసలు చాలా అంటే చాలా బాగా వస్తుంది ఫ్లేవరు. మిల్లెట్స్తో కూడా ఇలా మంచి టేస్టీ అండ్ హెల్దీ పొడి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది రైస్లోకే కాదు, టిఫిన్స్లోకి అన్నిట్లోకి చాలా బాగుంటుంది. చేసిన వెంటనే జార్లోకి వేసేసుకోకుండా కాసేపు చల్లారిన తర్వాత వేసేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడే గ్రైండ్ చేసాం కదా, కొంచెం వేడిగా ఉంటుంది. ఒక 10 మినిట్స్ తర్వాత మీరు స్టోర్ చేసుకున్నారనుకోండి, మనకి ఎన్ని రోజులు ఉన్నా కూడా ఫ్లేవర్స్ ఇలాగే ఉంటాయన్నమాట. మీరు వెంటనే పెట్టేసుకుంటే కొద్దిగా స్మెల్ వస్తాయి ఏ పొడులైనా కూడా. అసలు వెల్లుల్లి అన్నీ వేసాం కదా, ఫ్లేవర్ అయితే అద్దిరిపోతుంది అసలు.
ఇలా కారపొడులు వెల్లుల్లి వేసి దంచామనుకోండి, అసలు ఆ టేస్ట్ ఎంత బాగుంటుంది కదా. వేడివేడి అన్నంలో ఈ పొడి వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తిన్నామనుకోండి, అసలు చెబుతుంటేనే నాకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. అసలు ఫ్లేవర్ అయితే నిజంగా అంటే అదిరిపోయింది. ఉలవలు చాలా స్ట్రాంగ్ కదా. ఈ పొడి వచ్చేసి పూర్వకాలంలో చేసేవాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు అంత బలమైన ఫుడ్ తిన్నారు కాబట్టి వాళ్ళు అప్పుడు అంత హెల్తీగా ఉన్నారు. మనం కూడా ఓల్డ్ is gold అన్నట్టు అన్నీ కూడా బలమైన ఫుడ్లు ప్రిపేర్ చేసేసుకొని తింటే మనం కూడా అలాగే హెల్తీగా ఉండొచ్చు కదా. ఇంకా కావాలంటే ఇందులోకి కొద్దిగా బెల్లం ముక్క కూడా యాడ్ చేసుకోవచ్చు. బెల్లం ఫ్లేవర్ మా ఇంట్లో అంత ఇష్టపడరు కాబట్టి నేను వేయలేదు, కానీ చాలామంది వేస్తారు. ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. చూడ్డానికి ఇంత బాగుంది కదా, అసలు తింటే ఎలా ఉంటుంది చెప్పండి. గుమగుమలాడే ఉలవల పొడి రెడీ అయిపోయింది కదా. వేడివేడిగా అన్నం వడ్డించేసాను. ఉలవల పొడి వేసేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇంట్లో ఏ కర్రీస్ అయినా లేకపోయినా ఎక్కడైనా బయటికి వెళ్ళి వచ్చినప్పుడు మనకి ఏది వంట చేయాలనిపించదు కదా. అలాంటప్పుడు కొద్దిగా రైస్ చేసేసుకొని ఇలా పొడి వేసేసుకొని తిన్నారనుకోండి, ఎంత హాయిగా ఉంటుంది తెలుసా. మరి చాలా సింపుల్ కదా. ఒకసారి చేసి పెట్టేసుకున్నారనుకోండి, 1 మంత్ వరకు మీకు ఫ్రెష్గా ఉంటుంది. ఎక్కడైనా జర్నీస్కి వెళ్ళినప్పుడు కూడా ఇలా ఒక బాక్స్లో వేసుకొని వెళ్తే చపాతీ రోటీస్లో కూడా తినచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా బలం కూడా తెలుసా ఉలవలు అనేది. దీన్ని ఇంగ్లీష్లో హార్స్ మిల్లెట్స్ అంటారు కదా. మళ్ళీ హార్స్కి ఎంత బలం ఉందో అంటే వాటికి, గుర్రాలకి పూర్వకాలంలో వీటిని దానాగా పెట్టేవాళ్ళు అనమాట. ఉలవల్ని ఉడికించి గుగ్గిళ్ళుగా పెట్టేవాళ్ళంట, మా అమ్మమ్మ కూడా చెప్పింది అప్పుడు. మరి అలాంటి ఉలవలు కూడా మనం కూడా తింటే మనకు కూడా అంత బలం వస్తుందన్నమాట. మనం దీంట్లో వేసినా కూడా అన్నీ హెల్దీవే కదండి. ఉలవలు, పల్లీలు, పుట్నాలు, కొబ్బరి అన్నీ కూడా హెల్దీవే అనమాట. వెల్లుల్లి అన్నీ కూడా మంచివి కదా. కాబట్టి వీటితో చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది, బాగా బలం కూడా. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చినట్లయితే వెంటనే ప్రిపేర్ చేసేసుకొని ఎలా వచ్చిందో కమెంట్ రూపంలో షేర్ చేయండి. ఇంకొక మంచి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.